Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆ మాజీ ఐఏఎస్ పొలిటికల్గా ప్లస్సా మైనసా? సింపుల్గా షార్ట్ కట్లో వీలైతే ఎమ్మెల్యే, కుదిరితే మంత్రి కూడా అయిపోయి దర్పం వలకబోయాలనుకున్న ఆయన ముంత ఆదిలోనే ఒలికిపోయింది. సో అటు ఉద్యోగమా పోయే, ఇటు పదవి రాకపోయే, ఇప్పుడు అధికారి ఫుల్ టైం పొలిటీషియన్ అవుతారా, లేకపోతే ఆ నియోజకవర్గంలో వైసీపీ నిలబెట్టే సత్తా ఆయనకుందా? జీతపు రాళ్లకు అలవాటు పడ్డ బాబు జేబులో నుంచి డబ్బు తీసి క్యాడర్ కోసం ఖర్చు పెట్టగలరా? ఇంతకీ ఎవరైనా ఏంటా కదా? గ్రూప్ వన్ ఆఫీసర్ నుంచి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఐఏఎస్ స్థాయికి వెళ్లారు ఇంతియాజ్ అహ్మద్. సో ఉన్నతాధికారిగా ఎమ్మెల్యేలు, మంత్రులకు సన్నిహితంగా ఉంటూ వాళ్ళ దర్జా దర్పం చూసి ముచ్చటపడ్డారేమో, తాను కూడా రాజకీయ నాయకుడిగా మారిపోయారు. సో ఎప్పుడూ అధికారిగా వాళ్ళకి వీళ్ళకి నమస్కారాలు పెట్టడమేనా, మనం కూడా ప్రజాప్రతినిధిగా మారి ఒకసారి అధ్యక్ష అంటే ఆ కిక్కే వేరని అనుకున్నారట. సార్ ఆలోచనలు అలా అలా కొనసాగుతుండగానే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల టైం రానే వచ్చేసింది. సో అప్పటి అధికార పార్టీ వైసీపీ మీద మోజు పుట్టింది ఇంతియాజ్కు. కర్నూలు అసెంబ్లీ సెగ్మెంట్లో ముస్లిం మైనార్టీలు ఎక్కువగా ఉన్నందున అక్కడ పోటీ చేస్తే బేషుగ్గా ఉంటుందని కూడా లెక్కలేస్తున్నారట ఇంతియాజ్. సో అదే సమయంలో వెతకపోయిన తీగ ఖాళీ తగిలినట్టు వైసీపీ కూడా కర్నూలులో ముస్లిం మైనార్టీ అభ్యర్థి కోసం వేచి చూస్తుంది. సో ఇంకేముంది, ఇంకా సర్వీస్ ఉండగానే ఇంతియాజ్ రాజీనామా చేయడం, ప్రభుత్వం నుంచి పరుగులు పెడుతూ అప్రూవల్స్ రావడం, ఆయన వైసీపీ కండువా కప్పుకోవడం, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోవడం, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. సో వాస్తవంగా ఇంతియాజ్ కంటే ముందు కర్నూలు వైసీపీ అభ్యర్థిగా డాక్టర్ ఇలియాస్ పేరును అనుకున్నారట. కానీ ఐఏఎస్గా ఇంతియాజ్ ఎంట్రీతో ఆయన సైడ్ అయిపోవాల్సి వచ్చింది. ఎంత పోరాడి టికెట్ తెచ్చుకున్న tdp వేవ్, ఇంకా ప్రత్యర్థి బలమైన అభ్యర్థి టీజీ భరత్ కావడంతో సామాజిక సమీకరణాలు కూడా పనిచేయలేదు. సరే, జరిగిందే జరిగిపోయింది, ఓడిపోతే ఓడిపోయారు, ఉద్యోగానికి ఎలాగో రాజీనామా చేశారు కాబట్టి ఇంతియాజ్ ఫుల్ టైం పొలిటీషియన్గా మారతారని అనుకున్నారట కర్నూలు వైసీపీ కార్యకర్తలు. కానీ ఆయన అడుగులు మాత్రం ఆ దిశగా పడుతున్నట్టు అనిపించడం లేదంటున్నారు పరిశీలకులు. ఓటమి తర్వాత ఇంతియాజ్ కర్నూలులో కనిపించడమే కష్టమైందట. దీంతో ఇప్పుడు నియోజకవర్గంలో పోటీకి పెద్ద దిక్కు లేకుండా పోయిందని అంటున్నారు. మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ ఎస్వి మోహన్ రెడ్డిని కాదని ఇంతియాజ్కు టికెట్ ఇస్తే తీరా ఇప్పుడు ఆయన కనిపించకుండా పోయారు. అటు పాత నేతలు సైతం మాకెందుకులే అన్నట్టుగా ఉంటున్నారు. అయితే తాను అక్కడే ఉంటానని, కార్యకర్తలకు అండగా ఉంటానని ఓడిపోయిన వెంటనే మీటింగ్ పెట్టి మరీ బిల్డప్ ఇచ్చిన ఇంతియాజ్ ఇప్పుడు ఎక్కడంటూ కూడా ఆరా తీస్తుంది క్యాడర్. చివరికి వైఎస్ జయంతి కార్యక్రమంలో కూడా పాల్గొనేందుకు ఆయన రాలేదు. ఇలాగైతే కర్నూలు కర్నూలులో వైసీపీ మనుగడ కష్టమేనన్న చర్చ కూడా జరుగుతుంది పార్టీలో. ప్రభుత్వ అధికారిగా తప్ప పార్టీ కార్యకర్తలతో ఎప్పుడూ మమేకం కాని ఇంతియాజ్ ఇప్పుడు అసలు పార్టీని నడిపించగలరా అనేది మరో క్వశ్చన్. ఇదే సమయంలో మరో వాదన సైతం ఉంది. ఆయన ఎమ్మెల్యే అయి ఉండి రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటే ఆ పరిస్థితి వేరు, కానీ ప్రతిపక్షంలో ఉంటూ పార్టీ నడపడం అంత తేలికైన వ్యవహారం కాదు. పార్టీ అధిష్టానం పిలుపునిచ్చే కార్యక్రమాలకు కార్యకర్తలను సమీకరించడం, నిర్వహించడం ఆర్థిక భారంతో కూడుకున్న వ్యవహారం. సో ఈ విషయం తెలిసే ఇప్పుడే అనవసరంగా ఆయాసపడి చేతి చమురు వదిలి వదిలించుకోవడం ఎందుకని ఇంతియాజ్ అనుకుంటున్నారన్న చర్చ సైతం ఇప్పుడు వైసీపీ వర్గాల్లో ఆ క్యాడర్లో జరుగుతుంది. ఎందుకంటే అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టడం ఎందుకని అనుకుంటున్నారనే చర్చ కూడా ఇప్పుడు జరుగుతుంది. సో ఈ పరిస్థితుల్లో కర్నూలు వైసీపీని నడిపేది ఎవరన్న ప్రశ్నకు ప్రస్తుతానికైతే సమాధానం లేదు. టికెట్ దక్కపోవడంతో మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ అందుబాటులో ఉండటం లేదు. మరో మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డిని ఇన్ఛార్జిగా నియమించే యోచనలో అధిష్టానం ఉన్నట్టు సమాచారం. దీంతో ఇంతియాజ్ పొలిటికల్ కెరీర్ ఇప్పుడు ప్రశ్నార్థకరమైంది. మరి ఆయన తిరిగి యాక్టివ్ అయిపోయి తన స్థానాన్ని పదిలం చేసుకుంటారా లేక పొలిటికల్గా రిటైర్డ్ హ్యాట్ అవుతారా అని చూడాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.